పడుతున్నాయా? కొత్త వాసన వస్తుంది ఇక్కడ. ఇంటికాడ ఉంటే మనం తింటున్నామా ఏం చేస్తున్నామా అసలు ఏం తెలియదు. సిటీలో ఉండి కిరాయికుండా ఎంతో మంచిగా బతికినాం మేము హాయిగా. వాళ్ళకుంది మీకుంది అందనంటే మాకు ఇక్కడ నుంచి వేరే దగ్గర షిఫ్ట్ చేసేయండి.
నిక్కచ్చిగా లేదని చెప్పాలి. అభివృద్ధి మాటున విషసర్పాల్లా కాటేసే కాలనాగుల్లా వెంటాడుతున్న సమస్యలు ఎన్నో, ప్రజల ఆరోగ్యాలను హరించే విషవాయువులు ఎన్నో, అవి చేస్తున్న చేటు ఎంతో. అందుకు ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డే ఒక పెద్ద కొలమానం. ఇది రెండు వేల ఒకటిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్. ఏ విధమైన సర్వేలు, ప్రజాభిప్రాయాలు తీసుకోకుండా ప్రభుత్వం ఏకపక్షంగా దీనిలో చేశారు.
అల్వాల్, ఉప్పల్, కాప్రా మూడు మున్సిపాలిటీల కోసము కేవలము చెత్తను డంపు చేసుకోవటానికి మాత్రమే అది మూడు వందల ముప్పై ఎకరాలు నూట డెబ్బై నాలుగు అనే సర్వే నంబర్లో ఇవ్వడం జరిగింది.
అనేక.
మరి వస్తే ఎటువంటి నష్టాలు వస్తాయంటారు?
మాట్లాడే వరుసగా రానియద్దు.
మీ పేరు? రావాలా వద్దా? మరి ముక్త కంఠంతో చెప్తున్నారు.
రావద్దు, అందరం మా ఊరికి రావద్దు, మంచిగా ఉండాలి.
మీ ఊరికి నీళ్ళు వస్తాయి, రావద్దా?
రావద్దు, రావద్దు, అందరం మంచిగా.
మీ పేరేం పేరు? అంటారా? మరి నీళ్ళు మీ ఊరికి వస్తాయంట నర్సాపూర్ నుంచి.
రాని.
మరి రావద్దంటే మీ ఊరు అందరూ ఒకటి కావాలి కదా. మరి అందరూ మరి ఒకటి జేఏసీ ఏర్పాటు చేసుకుందామా? అందరం కలిసి కమిటీ చేసుకుందామా? ఇక్కడ కమిటీ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
అయ్యా మా ఊళ్ళో బిందెలు పట్టుకొని అట్లా రోడ్ల పడి పోతారు.
ఆ. ఆ.
లేవు, ఏం లేవు.
ఆ.
మరి ఎట్లా అంటే ఏం లెక్క?
మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు నీళ్లు మీరు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు నీళ్లు?
నిన్ను బోర్రా బోర్రా ఉన్నది కదా, తీసుకొచ్చిన వండుకుంటారు, తింటారు.
మరి రేపు బోర్లలో కూడా నీళ్ళన్నీ కెమికల్ నీళ్ళు వస్తాయంట.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంత మాట్లాడాడు, కేసీఆర్ అంత పెట్టిండు. కేసీఆర్ ఉన్నప్పుడే మంచివాడి.
ఇప్పుడు ఎవరు మంచిగా ఉన్నా ఎవరు పెట్టినా కానీ డంపింగ్ యార్డ్ వస్తే నీళ్ళకి భూములకి నుంచి మొత్తం కెమికల్ నీళ్ళు వస్తాయి.
ఇప్పుడు
మనం బోర్లలో నీళ్ళు వస్తున్నాయి.
మరి తాయి సాగు మాట వైళ్ళను
మరి ఎట్లా చేద్దామంటారు మీరు? కొట్లాడదామా? ఆపాలి, డంపింగ్ యార్డ్ ఆపాలి.
మీరు ఆపాలి, మీరు ఆపాలి.
ఎట్లా చేద్దాం? మేము ఆపుతున్నాము. మన గ్రామం నుంచి మీరు కూడా ముందు రావాలి కదా.
అరే వస్తారు, పెద్ద మనుషులు లేరా అట్లా?
ఆ అదే. మీ పేరు ఏం పేరమ్మా? మీ పేరు?
డంపింగ్ యార్డ్ రావాలా వద్దా?
రావద్దు,
ఎందుకని ఎందుకని రావద్దంటారు?
మనకు రోగాలు వస్తాయని.
మీ పిల్లలకు రోగాలు వస్తాయా? మరి మన తరం అయిపోయింది, మన పిల్లలన్నా మంచిగా ఉండాలన్నప్పుడు, మన గ్రామం మంచిగా ఉండాలన్నప్పుడు మరి ఈ డంపింగ్ యార్డ్ ఆపాలి కదా మనకు ఖచ్చితంగా.
ఆపాలి.
మరి మీరందరూ ఇప్పుడు ఇంతమంది వచ్చారు కదా, మీరంతా మీరందరూ వచ్చి ఇప్పుడు మీ గ్రామం అంతా తెలుస్తుందా? మీ గ్రామం అంతా తెలుస్తుందా మీ వల్ల? మరి ఒకసారి గుమ్మర్ల చౌరస్తాను ఏదమ్మా ధర్నా ఏదమ్మా, అందరం కలిసి రుస్తుంపేట నుంచి నర్సాపూర్లో ఏదమ్మా, లేకుంటే ధర్నా
ఎనీ టైం ఎనీ టైం రమ్మంటే ఎనీ టైం వస్తాం.
నర్సాపూర్లో ఏదమ్మా మరి ఎవరో ధర్నా, నర్సాపూర్లో ధర్నా, నర్సాపూర్లో ఒక చౌరస్తా మీద పెట్టిరు కదా ధర్నా పెట్టిరు కదా.
కడతావా ఏది కడతావా
మరి రుస్తుంపేట గ్రామం నుంచి ఒక రోజు నర్సాపూర్కు రావాలి ఒక రోజు.
అంటే
నర్సాపూర్ కానీ గుమ్మర్ల కానీ నల్లవల్లి కానీ ఎక్కడికి వచ్చినా సరే, లేకుంటే మీ ఊర్లోనే టెంట్ వేసుకొని మీ ఊర్లో కూర్చున్నా సరే.
అన్నా అన్నా ఇను.
ఏం చెప్పు.
ఈ రుస్తుంపేట వచ్చిన బృందానికి ధన్యవాదాలు. రుస్తుంపేట వచ్చిన బృందానికి ధన్యవాదాలు. ఇన్ని మాకు ఇన్ని చూపించినాక మేము ఇంకా అక్కడ మేము ఆపుకోవడం మాకు ఆపుకోవడం మా దురదృష్టం ఇది. అక్కడ నర్సాపురం ఇది ఇది వరకు మేము నిరాదీక్ష అయితే చేస్తూనే ఉన్నాము నర్సాపూర్ బస్ స్టాండ్. ఇక ఇంకా కూడా ఈ దీన్ని చూసి బట్టి ఇంకో ఇంకా జనాలు కూడా చాలా వస్తారు. ఎందుకంటే అది అక్కడ ప్రోగ్రామ్ నడిస్తే అది ఏమైతే ఆ నీరు వచ్చి నర్సాపూర్ చెరువులో కలుస్తుంది. ఆ చెరువులో పోయి మా రుస్తుంపేట చెరువు కూడా వస్తుంది. అట్లా కొన్ని చెరువులలో పోతాయి, అందరికి ఇబ్బందులు అవుతాయి. ఇంకా మనం ముందు ముందే ఆట అదిని ఆకట్టుకుంటే అందరికీ హెల్త్ బాగా ఉంటాయి, అందరి పిల్లలు పిల్లలు అందరూ బాగుంటారని కోరుకుంటాను.
ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఇది ఏ పార్టీకి సంబంధం లేని విషయము. ఇది రేపు కనుక డంపింగ్ యార్డ్ వచ్చినట్టయితే ఫస్ట్ ఊరు ఉన్నది, ఊరు లేకుండా ఏ పార్టీలు ఉంటాయి? ఫస్ట్ ఊరుంటేనే కదా ఏ పార్టీ అయినా పెట్టుకునేది మనము. ఊరు లేనిది ఏ పార్టీ ఉండదు, మనుషులమే ఉండవు. రేపు బతకడానికి ఊరు లేకుండా మనం ఏం చేస్తుంటాం చెప్పండి? ఊరు మంచిగా ఉంటేనే ఏ పార్టీ అయినా ఓట్లు ఓట్లకు వచ్చినా ఏం చేసినా ఫస్ట్ ఊరు మంచిగా ఉండాలి కదా. తాగనీకి నీళ్ళు ఉండాలి, మన పంటలు పండనీకి నీళ్ళు ఉండాలి. అవి లేనప్పుడు, ఆరోగ్యం మంచిగా లేనప్పుడు ఎన్ని ఉంటే ఏం లాభం?
పేట ప్రజలకు నా యొక్క నమస్కారం. అమ్మ, మన పిల్లలు భవిష్యత్ మంచిగా అంటే ఇది అందరికీ అవసరమైన పని. అది అది దగ్గరగా పడితే చాలా తరతరాల పిల్లలకు కూడా హానికరం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఏ పార్టీకి సంబంధించి కాదు, మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని అందరూ ముఖ్యమంత్రిగా దీన్ని సహకరించాలి. మీరు కూడా మళ్ళీసారి మేము ఆ డంప్ పోయేటప్పుడు ప్రతి ఊరికి వెళ్ళి ఓ వంద మందిని తీసుకొని దాన్ని దంతం చేసి ఇంటికెళ్ళి అక్కడ కలుపుకోవాలి. అందరికీ మీకు అవసరమైన పని. నేను చెప్తున్నామ్మా, దండ చేసి చెప్తున్నా, మన పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. పిల్లలకు పిల్లలకు మనకి ఇక్కడ నరసాపురం పనుకుంటే ఒక పిల్లలు కూడా ఇచ్చేది ఇచ్చేది పరిస్థితి కూడా ఉన్నది. అది చూస్తుంటే రోమ రోమాలు కుక్కరిస్తున్నాయి. నేను తాగేసి పిల్ల పిల్లలకు చిన్న పిల్లలకు చెప్పండి, పెద్దలకు చెప్పండి, ఒక్కరికి ఇద్దరు ఇద్దరికి నలుగురు అన్నట్టు కలుపుకొని అందరం పోదామమ్మా. ఇది పార్టీ మీ చేసే కాదు, అది మనకు రావద్దు రోగం. అది వాడు వాడు రానిపోవాడు పోలీసులను పట్టుకొని ఏంటి ఉద్యమాలు వేసినా వస్తుందండి. మొన్న మా దగ్గర నాలుగు వందల పోలీసులు తెచ్చి మా ఊరంతా one four one four four six పెట్టా తరుముకొని కొట్టుకొని వచ్చాము. ఎస్ఐ గిసన్ నువ్వు కొంచెం వరకు. ఇప్పుడు ఇక శాంతియుతంగా చేసుకుంటామని చెప్పి, ఎందుకంటే అన్ని గ్రామాలకు చెప్పినాక మళ్ళీ అన్ని గ్రామాల ప్రజలతోని అప్పుడు ఆయన పోయి అన్ని పలకలు పిలకలు మొత్తం ఆడ ఏది కూడా ఉంటే కుదరచేస్తాం. మీరు అందరూ రావాలి దయచేసి. మన పిల్లలు గిట పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయితే అమ్మ మీకు దండంగా చెప్తున్నాం చూడండి. ఇక రేపు పొద్దుగాల చెప్పలేము అనుకోకండి. అది ఎందుకంటే అది కాల్షియం మంచిది కాదు, మనకు ఆ లారీలు ఇక్కడ రావద్దు. హైదరాబాద్ చెప్పినామనవద్దు. మన స్వచ్ఛమైన పాలు ఉన్నాయి, స్వచ్ఛమైన కూరగాయలు ఉన్నాయి, ఇవి మొత్తం నాశనం చేస్తుంది. అమ్మా మీకు దండం చేసి చెప్తున్నా ఇక్కడ. ఎందుకంటే ఆ ఇప్పుడు అశోక్ గిట అశోక్ సర్పంచ్, మన మల్లేశ్వర గిట వాళ్ళు ఎంపీటీసీ సర్పంచ్ అప్పుడు నేను కూడా నల్ల వాళ్ళు ఎంపీటీసీ, కానీ నాకు జర ఆట వచ్చి పడిపోయి నాకు మాట సరిగ్గా వస్తుంది. అమ్మా ఏమనుకోకుండా దండం చేస్తున్నా, నువ్వు దండం చేస్తున్నా ఏమనుకోకుండా ఇక్కడ అందరూ దీన్ని శ్రద్ధ పెట్టి మందిని తయారు చేసి మోటివేట్ చేసి తీసుకురావాలి. మేము మళ్ళీ పడేస్తాము. ఏది ఎక్కడ అక్కడ ఎప్పుడైతే పర్యటకం ఆడ దాన్ని కంప్లైంట్ చేయాలనుకున్నప్పుడు ప్రతి ఊరికి.
ఇప్పుడు నల్లవల్లి గ్రామంలో నల్లవల్లిలో డంపింగ్ యార్డ్ గురించి కొట్లాడుతున్నారు వీళ్ళు.
చిగురించే బొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు,
వచ్చాము. మేము ఇప్పటిదాకా చూసిన విషయం ఏదైతే ఉందో అర్థమైన వాళ్ళు ఒక్కసారి మద్దతు ఇస్తారా అమ్మా? అది డంపింగ్ యార్డ్ ఆపే పోరాడంలా చేతులు ఏమంటారు? ఎంతమంది మద్దతు ఇస్తారు? ఏమన్నా ఇస్తారా? ఆపుదామా డంపింగ్ యార్డ్? బద్దలు కొడదామా? ఏమన్నా చేతులు ఏమంటుంది? పక్కనే కదా పక్కలు. సరే, మా ఊరు మొదలు ఖరాబ్ అవుతుండొచ్చు, ఒక ఏడాది మీ ఊరు కాడే ఒక ఏడాది ముందు ఖరాబ్ అవుతుండొచ్చు. ఒక రెండు ఏళ్ళు అయినాక మీ ఊరు దాకా వచ్చేది పక్క. ఆ రోజు మొత్తుకున్నా ఏం చేసేది ఏముండదు. ఏం ఏం చేసేది ఉండదు అప్పుడు. ఏం ఏమైనా మనకు రాకముందే కొట్లాడాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు ఇక్కడ వరకు రావడం జరిగింది. ఈ రోజు మన డంపింగ్ యార్డ్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తుండు పనులు మాత్రమే, ఖాళీ గోడ పెడుతుండు. అది స్టార్ట్ చేయక ముందుకు అడ్డుకుంటే మాత్రమే ఆగుతది అనే ఉద్దేశంతో మీకు మీ గ్రామానికి వచ్చి అవగాహన చేయాలనే ఉద్దేశంతో జేఏసీ తరఫున రావడం జరిగింది. ఈ విషయంలో చిన్నలు పెద్దలు ఎవరైతే గ్రామ సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, అపోజిషన్ పార్టీలో ఉన్న లీడర్సే కావచ్చు, ఎక్కడ రాజకీయాలకు అతీతంగా మన ప్రాంతం ఖరాబు కావద్దు అనే ఉద్దేశంలో ఉన్న ఎవరైనా సరే మా తోటి చేయి చేయి కలపాలి. ఆ డంపింగ్ యార్డ్ ఆగే వరకు మా పోరాటంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నామన్నా. ఇంతటితో నా సందేశాన్ని ముగిస్తున్నాను. ఒక్కసారి జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే. రైట్.
నిన్ను వేసుకోపోయారు, ఎవరికి తెలియదు. నిన్ను వేసుకోయింది నీ పక్కింటి అయినా కూడా తెలియదు. అరవై మంది వేసుకోపోయారు నల్ల వాళ్ళే గుమ్మడి వల్ల. పొద్దుగాల ఎవరిని అడుగుతావు? నువ్వు ఏ సర్పంచ్ రాలే, ఏ ఎమ్మెల్యే రాలే, ఎవరు రారు. మనల్ని మనమే చూసుకోవాలన్నా. మీ ఊర్లోకి వచ్చినాం, ఇరవై మంది వచ్చింది, సంతోషం. మా ఊర్లో ఇద్దరితోటి కాలేదు, ఊర్లో ఇరవై మంది వచ్చింది. రేపు పొద్దున నలభై మందికి తెలుస్తుంది.
మరి ఫోటో తీసుకురా అందరూ ఒకసారి. అన్న విశ్వనా తీసుకున్నా.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
Dump yard.